Hi, welcome to our channel Vidya Prerana. ఈరోజు ముఖ్యమైనటువంటి టాపిక్ని మీ దగ్గర తీసుకొస్తున్నాను. అదేంటంటే దాశరథి కృష్ణమాచార్య గారు రచించినటువంటి వీర తెలంగాణ అనే పాఠాన్ని ఈరోజు నేను బోధిస్తున్నాను. ఇందులోని అసలు తెలంగాణ వీర తెలంగాణ అన్నటువంటి మాటకు నిర్వచనం ఎందరో వీరులకు జన్మనిచ్చినటువంటి ప్రాంతమని దాని నిర్వచనం అని ఎందుకనాలి అంటే, ఎందరో మహనీయులు, కవులు, కళాకారులు, సామాన్య ప్రజలు కూడా తమ వంతు పోరాటాన్ని, తన శక్తిని అంతా ధారపోసి ఆఖరికి ప్రాణాలను కూడా ఇవ్వడానికి వాళ్ళు యుద్ధాన్ని ప్రారంభించడానికి సిద్ధమయ్యారు. రజాకారుల అఘాయిత్యాలు, అకృత్యాలు, వారు చేసినటువంటి వాటికి చరమగీతం పాడడానికి ఎందరో మహనీయులు పోరాడారు. ఆ పోరాటంలోనే ఎందరో కవులు అందులో తన మాతృ ప్రాంతమైనటువంటి తెలంగాణలో జన్మించినటువంటి మహనీయుడు దాశరథి కృష్ణమాచార్య నిజాముల నిరంకుశత్వానికి, అహంకారాన్ని అణచడాని కోసమై ప్రత్యక్షంగా పోరాటంలో పాల్గొన్నటువంటి కవి యోధుడు అయినటువంటి వారు దాశరథి కృష్ణమాచార్య.
ఆ పోరాటంలో తుదకు తుదముట్టించినటువంటి గొప్పవారు. తన పద్య రూపంలో ప్రజలను చైతన్యపరచడం ఒకటైతే, తను కూడా ఆ పోరాటంలో ఒక ముఖ్యుడిగా నిలబడడం గొప్ప దైనటువంటి విషయం. నిజ రజాకారుల అరాచకత్వానికి కళ్ళెం వేయడాని కోసమే ప్రజలందరినీ సమాయత్తం చేసి ఒక సముద్రం కట్టలు తెచ్చుకొని ఎలా అయితే బయటికి వస్తుందో, బాగా మేఘావృతమై మేఘం నుంచి విచ్చుకున్నటువంటి ఆ అది మెరుపు తీగలు ఎలా అయితే మెరుస్తాయో అలా మెరుపు తీగల వలె ప్రతి ఇంట ఉన్నటువంటి వారందరూ నిజాములకు వ్యతిరేకంగా పోరాటాన్ని చేసినటువంటి వారు. యావత్తు ప్రపంచమంతా ఏం జరుగుతుందా అని ఆశ్చర్యంతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇంకా ప్రజల్లో చైతన్యం తేవడాని కోసమై నిజాములు దుష్ట పాలనకు చరమగీతం పాడడాని కోసమై నిరంతరం తను ప్రజలకు చైతన్యం తన రచనల ద్వారా చేసి పోరాటానికి, స్వతంత్రంగా పోరాటం చేయడాని కోసం ప్రజలందరినీ సమాయత్తం చేసినటువంటి గొప్ప కవిగా ఆయన ఈ తెలంగాణ ప్రాంతానికి చేసినటువంటి ధైర్య సాహసాలకు గాను యావత్ తెలంగాణ ప్రాంతం అంతా కూడా తన రచనలను స్ఫూర్తిగా తీసుకుని అందరూ పోరాటంలోకి అడుగు పెట్టారు. అయితే ఈ తెలంగాణ గడ్డ మీద జరిగినటువంటి ఈ విముక్తి ఉద్యమంలో ప్రజలు సముద్రంలో ఉన్నటువంటి కెరటాల వలె ఒకేసారి ఎలా అయితే ఉవ్వెత్తున ఎగిరి పడతాయో అలాగే ఈ హోరును తెలంగాణ వీరులు నిజాముల పైన తిరుగుబాటు చేశారు. ఈ గొప్పదైనటువంటి త్యాగాల తీరుని దాశరథి పద్యాలు విని ప్రజలందరూ ప్రేరణ పొంది పొందించడానికి ప్రేరణ పొందించడానికి ఎలా ఉపయోగపడ్డాయో ఈ వీరతెలంగాణ అన్నటువంటి ఈ పాఠంలో ఉంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఆ జరిగినటువంటి ప్రజలను ఉత్తేజపరిచినటువంటి ఆ సంఘటనలు ఇందులో ఎలా ఉన్నాయో ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి పాఠంలోకి వెళితే మనకు అర్థమవుతుంది కదా. ఇక ఆలస్యం వద్దు, పాఠంలోనికి మనం పయనిద్దాం, వెళ్ళి చూద్దాం అందులో ఏం జరిగిందో అని. ఇందులోని ప్రతి పద్యం ఆణిముత్యం. ప్రజల గుండెల్లో ఆనాడు ఈనాడు మారుమ్రోగుతూనే ఉంటాయి. అద్భుతమైన సరళమైన ఛందోబద్ధంగా అందించినటువంటి వారు దాశరథి కృష్ణమాచార్య గారు. ప్రతి పద్యంలో దాని ఆంతర్యాన్ని, దాని అర్థాన్ని సామాన్యులు కూడా అర్థం చేసుకునేలా మనకి తన కవితలు తన పద్య రూపంలో మనకి అందించారు. అందులో మనకి మొదటి పద్యంగా తల్లి నీ ప్రతిభా విశేషాలు భూత ప్రేత హస్తములందులెన్ కొన్ని తరాల దాకా ఇప్పుడడ్డుల్ పోయి సౌదామిని వల్లి పుల్ల విభావళుల్ బ్రతుకు త్రోవల్ జూపు కాలములున్ మళ్ళెన్ స్వచ్ఛతరోజ్వల ప్రథమ సంధ్యాభాను వేతించిడిన్.
ఈ పద్యాన్ని ఎంత అద్భుతంగా తన కలంతో తను లిఖింపబడ్డాయో, తన కల తన కలములో ఎలా జాలువారిందో మనం చూడవచ్చు. అది తల్లి, దాని భావము ఒక్కసారి మీరు వినండి. ఓ తెలంగాణ మాత, నీ గొప్పతనపు విశేషాలు ఎప్పటికీ మర్చిపోలేము. ఇవి జన్మ జన్మలకి వరకు జన్మ జన్మల వరకు ఈ మూర్ఖులైనటువంటి వారి చేతులలో ఈ తెలంగాణ ప్రాంతం చిక్కుకుంది. ఇప్పుడు ఆ కబంధ హస్తాల నుంచి మనం తప్పించుకునే అవకాశం మనకి వచ్చింది. ఇప్పుడు ఏ అవాంతరాలు అన్నీ వెళ్ళిపోయాయి, ఇక లేవు. ఆకాశము నుంచి వచ్చినటువంటి మెరుపు తీగ విచ్చుకొని అనేకమైనటువంటి తీగలుగా వచ్చి అనేక కాంతి రేఖలు బతుకు తోవ చూపే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. నిర్మలమైనటువంటి లేదా స్వచ్ఛమైనటువంటి కాంతి కిరణములు అయి వచ్చి కాంతి కిరణాలతో చీకటలు పోయి ఇప్పుడు కొత్త కాంతి రేఖలు ఇప్పుడు ఈ లేలేత కిరణాలతో సూర్యుడు వెలుతురుతో ఉదయించాడు అని దీని పద్య భావం. ఇంతటి అద్భుతమైనటువంటి తన రచన, తన యొక్క కలంలో ఊరినటువంటి అక్షరాలు ఒక్కొక్కటి కొన్ని కోట్ల కోట్ల ధనరాశులతో సమానం. అంతటి మహనీయుడు.